కేరళలో ఒక అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని మత్తు మందిచ్చి అండ్ నాటు మందిచ్చి ఎవ్వరికి అనుమానం రాకుండా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అయితే చంపేసింది. అసలు అమ్మాయి చంపేయాల్సిన అవసరం ఏంది? వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా జరిగినాయా? అసలు అనుమానం రాకుండా చంపేయాల్సిన అవసరం ఏముంది? అయితే కేరళలో వచ్చేసి ఈ టాపిక్ ఏదైతే కేసు ఉందో చాలా చాలా సెన్సేషన్ అయితే మారింది. ఈ కేసు వచ్చేసి ట్వంటీ టూలో జరిగింది, కానీ ఇప్పుడు దీనికి ఎండింగ్ అయితే పడ్డదని చెప్పొచ్చు. అసలు ఆ అమ్మాయి ఎందుకు చంపేసింది, రీజన్స్ ఏంటి, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మా వీడియోని లైక్ చేసుకోండి. వీడియోలోకి వస్తే ఆ అమ్మాయి వాళ్ళ లవర్ని చంపేసింది ట్వంటీ ట్వంటీ టూలో, కానీ ఇప్పుడు ఈ కేసుకి ఎండింగ్ పడ్డదని చెప్పొచ్చు. చాలా సెన్సేషన్ అవుతున్నది కేరళలో. అయితే వీడియో కొద్దిగా డెప్త్కి వెళ్తే ట్వంటీ ట్వంటీ వన్లో షారన్ రాజు అండ్ గ్రీష్మ వీళ్ళిద్దరు లవర్స్. అయితే ట్వంటీ ట్వంటీ వన్లో వీళ్ళిద్దరు గాఢంగా లవ్ చేసుకున్నారు. అయితే వన్ ఇయర్ పాటు వీళ్ళ లవ్. సో అయితే ట్వంటీ ట్వంటీ టూలో ఏమైందంటే వీళ్ళ ఇంట్లో షారన్ రాజు ఇంట్లో అలానే గ్రీష్మ ఇంట్లో వీళ్ళ లవ్ మ్యాటర్ అయితే తెలిసింది. అయితే గ్రీష్మ వాళ్ళ ఇంట్లో లవ్ ఇట్లా మ్యారేజ్ చేసుకుంటాం లవ్ అని చెప్తే అసలు వాళ్ళు గ్రీష్మ వాళ్ళ ఇంట్లో అసలు ఒప్పుకోలేరు. షారన్ రాజ్ని ఎలా అయినా సరే గ్రీష్మ నుంచి వదిలించుకుందామని చెప్పి గ్రీష్మ గ్రీష్మ వాళ్ళ అమ్మ గ్రీష్మ వాళ్ళ మామయ్య అయితే ఒక పన్నాగం అయితే పన్నారు. ఎలా అయినా సరే వదిలించుకోవాలి, ఎలాంటి బ్రేకప్ చెప్పకుండా ఎవరికి అనుమానం రాకుండా అని వాళ్ళైతే ఒక పన్నాగం అయితే పన్నారు. అయితే ట్వంటీ ట్వంటీ టూ అక్టోబర్లో గ్రీష్మ బర్త్డే ఉండే షారన్ రాజ్ ఎవరైతే లవర్ ఉన్నారో అతన్ని వాళ్ళ ఇంటికైతే ఇన్వైట్ చేసింది గ్రీష్మ. అయితే అక్కడ బర్త్డే పార్టీలో గ్రీష్మ అతను గ్రీష్మ అండ్ గ్రీష్మ వాళ్ళ మదర్ గ్రీష్మ వాళ్ళ మామయ్య అక్కడ కూల్ డ్రింక్ ఏదైతే ఉంటుందో కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి ఎవరైతే షారన్ రాజు ఉన్నారో అతనికి గ్రీష్మ వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చింది. అయితే ఆ కూల్ డ్రింక్ తాగి షారన్ రాజు స్పృహ తప్పి కింద పడిపోయిండు. నాటు వైద్యంకి సంబంధించిన ఒక నాటు పాయిజన్ అయితే అతని బాడీలోకి అయితే ఇంజెక్ట్ చేశారు. అయితే అతను ఒక వన్ అవర్ తర్వాత స్పృహలోకి నుంచి వచ్చి ఏమైంది ఇలా అంటే వాళ్ళు ఏదో ఒక స్టోరీ చెప్పేశారు. అయితే ఈ నాటు పాయిజన్ వచ్చేసి అప్పుడైతే పనిచేయదు, కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆర్గన్స్ అన్ని తిని అదైతే లాస్ట్కు డ్యామేజ్ చేస్తుంది ఆర్గన్స్ని. సో దాని తర్వాత మనిషి చనిపోయే ఛాన్సెస్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎవరికి అనుమానం రాకుండా వీళ్ళైతే నాటు పాయిజన్ ఇచ్చారు. బర్త్డే పార్టీ అయిపోయినాక షారన్ రాజు ఇంటికి వెళ్ళాడు. అయితే ఇక అతను అప్పటి నుంచి ఆ బర్త్డే పార్టీ అయ్యిందో ఏ రోజు నుంచి ఇప్పటి వరకు ఏదైతే చనిపోయిన రోజు వరకు అతను చాలా చాలా బాధపడుతూ అయితే ఒక ఆ బర్త్డే పార్టీ అయిన ఒక ట్వంటీ డేస్కి షారన్ రాజ్ అయితే చనిపోయాడు. అయితే షారన్ రాజ్ని పోస్ట్ మార్టం చేసిన తర్వాత డాక్టర్స్ ఏం రిపోర్ట్ ఇచ్చారంటే ఇతను నార్మల్గానే చనిపోయాడు, ఆర్గన్స్ అన్ని దెబ్బతిని ఆర్గన్స్ ఫెయిల్ అయి చనిపోయాడు అని చెప్పి డాక్టర్స్ అయితే రిపోర్ట్ ఇచ్చారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఎవరైతే షారన్ రాజ్ పేరెంట్స్ ఉంటారో వాళ్ళు మా అబ్బాయి ఇలా ఆర్గన్స్ దెబ్బతిని చనిపోలేరు, మా అబ్బాయికి ఏదో అయిందని చెప్పి తిరువనంతపురం కోర్టును అయితే వీళ్ళైతే వెళ్ళి అక్కడ కేసు అయితే ఎవరైతే ఈ గ్రీష్మ ఉన్నారో వాళ్ళ మీద అయితే వీళ్ళు కేసు పెట్టారు. అయితే కేసు పెట్టిన తర్వాత తిరువనంతపురం కోర్టు అండ్ పోలీసులు ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసింది. అయితే ఈ గ్రీష్మ గ్రీష్మ వాళ్ళ వద్దరు గ్రీష్మ వాళ్ళ మామ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేసుని తప్పుదోవ పట్టించాలని చాలా చాలా చూశారు. కేసుని కూడా చాలా తప్పుదోవ పట్టించారు. ఎందుకంటే వాళ్ళే కదా అతన్ని చంపేసింది, అంటే పాయిజన్ ఇచ్చి కేసుని తప్పుదోవ పట్టించారు. ఆ విషయం కోర్టుకు అయితే తెలిసింది. కోర్టుకు తెలిసి గ్రీష్మ వాళ్ళ మీద చాలా చాలా ఫోకస్ పెట్టారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంక్వైరీ చేస్తే ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే ఇప్పుడైతే అమ్మాయికి పదిహేను ఏళ్ళ జైలు శిక్ష గ్రీష్మకి, పదిహేను ఏళ్ళ జైలు శిక్ష, అలానే కోర్టును తప్పుదోవ పట్టించినందుకు పదేళ్ల జైలు శిక్ష, అలానే మర్డర్ చేసినందుకు ఐదేళ్ల జైలు శిక్ష, మొత్తం పదిహేను ఏళ్ళ జైలు శిక్ష అయితే గ్రీష్మకి అయితే పడ్డది. అయితే ఆ నాటు మందు పాయిజన్ ఎక్కడిది, ఈమెకు ఎవరిచ్చారు అని చాలా చాలా ఎంక్వైరీ చేస్తున్నారు. అసలు అబ్బాయిని వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఎందుకు చంపేశారంటే, అంటే వదిలించుకుంటే ఎవరికన్నా అనుమానం వస్తుంది, అతను చనిపోయాడు అనుకో వీళ్ళ మీదే వస్తుందని చెప్పి ఎవరికి అనుమానం రాకుండా గ్రీష్మ, గ్రీష్మ వాళ్ళ మదర్, గ్రీష్మ వాళ్ళ మామయ్య ఇలా ప్లాన్ చేశారంట అని కోర్టు అయితే చెప్తుంది. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటిదంటే అమ్మాయికి ఓన్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ జైలు శిక్షనే కాకుండా ఉరి శిక్ష అయితే కోర్టు అయితే ఆమెకైతే వేసింది. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయికి ఊరైతే వేస్తారంట. అయితే ఈ మర్డర్ కి సపోర్ట్ చేసిన గ్రీష్మ వాళ్ళ మదర్, గ్రీష్మ వాళ్ళ మామయ్య కూడా మూడు సంవత్సరాల జైలు శిక్ష అయితే కోర్టు అయితే వేసింది. గ్రీష్మ శరణ్ రాజు ఒక వన్ ఇయర్ పాటు లవ్. అయితే వాళ్ళ అమ్మ నాన్న మాటలేని ఇలా చంపేద్దామని చెప్పి ఇలా వదిలించుకుంటే మన మీద వస్తా అని చెప్పి ఆమెకి ఏమేమో ఎక్కిచ్చి చెప్పి లాస్ట్కు అతన్ని అయితే ఎవరైతే శరణ్ రాజు ఉన్నారో అతన్ని ఆ అమ్మాయితోటే చంపేపించేటట్టు అయితే చేసింది. ఇక్కడ ఎవరు లాస్ అంటే ఆ అమ్మాయి చంపేసినందుకు. వాళ్ళిద్దరు డీప్గా అంటే లవ్ చేసుకున్నారంట. ఎవరంటే శరణ్ రాజ్ పేరెంట్స్ చెప్తున్నారు. శరణ్ రాజ్ పేరెంట్స్కి అనుమానం రావడంతో వాళ్ళైతే కోర్టును ఆశ్రయించడం చాలా అంటే చాలా మంచిదైందని చెప్పొచ్చు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఏ రోజుకైనా శిక్ష అనుభవించవచ్చని ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీకు నిజంగా అంటే నిజంగా ప్రూవ్ అయిపోతుంది. ఎందుకంటే గ్రీష్మ తప్పు చేసింది కాబట్టి ఇప్పుడు ఆమె ఉరి శిక్ష దాకా ఆమె ఆమె కూడా చనిపోయే సిచ్యువేషన్ దాకా అయితే వచ్చిందని చెప్పొచ్చు. ఎవరన్నా లవ్ చేసినా కానీ వాళ్ళకు బ్రేకప్ చెప్పి వదులుకున్నది బెస్ట్ అని నా వాళ్ళకి ఇష్టం లేకపోతే బెస్ట్ అని నా అభిప్రాయం. కానీ వాళ్ళ మీదికి రావద్దు, బ్రేకప్ చెప్పినా వాళ్ళు చనిపోయినా మా మీదికి రావద్దు అని చెప్పి ఇలా సీక్రెట్గా ప్లాన్గా మర్డర్ చేసి ఇలా చాలా అంటే చాలా తప్పు. ఎప్పుడో ఒక అప్పుడు శిక్ష అయితే చా తప్పదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎవరన్నా ఎవరన్నా లవ్ చేసినా కానీ మీకు ఇష్టం లేకున్నా బ్రేకప్ చెప్పాలనుకుంటే చెప్పేసేయండి. వాళ్ళు కొన్ని రోజులు బాధపడ్డా కానీ తర్వాత కొద్దిగా మంచిగా ఉంటారేమో. కానీ మీరు చెప్పకుండా అలానే ఉండి వాళ్ళు నా మీదికి రావద్దు, బ్రేకప్ చెప్పినా కానీ వాడు చనిపోయినా కానీ నా మీదికి రావద్దు అని మీరు అలానే ఉండి అతన్ని ఏదైనా చేశారనుకో మీకు కూడా శిక్ష తప్పదు. ఇలా ఎవ్వరు అసలు చెయ్యకండి, ఇది ముమ్మాటికి తప్పు. చూశారు కదా, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని అయితే చంపేసింది. ఎందుకంటే మనం ఎక్కువగా కేసులు చూసేది ఇప్పుడు అమ్మాయి బ్రేకప్ చెప్పిందని చెప్పి చాలా వరకు అబ్బాయిలే చంపేసింది ఉన్నది. కానీ ఇప్పుడైతే ఒక అమ్మాయి అయితే ఒక అబ్బాయిని చంపేసింది. ఇది కూడా ట్వంటీ ట్వంటీ టూలో, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా చాలా సంచలనం అయితే ఇప్పుడు రేపుతుంది కేరళలో అయితే. చాలా మిస్టరీస్ అయితే ఇందులో అయితే దాగి ఉన్నాయని చాలా మంది అయితే అంటున్నారు. ఈ కేసు మీద ఒక అమ్మాయి వాళ్ళ లవర్ని చంపేయడం మీద మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మా వీడియోని లైక్ చేసుకోండి.